పిల్లలు గుడ్ మార్నింగ్ పిల్లలు. తక్షితు, నువ్వు ఇంటికాడ ఏం తాగొచ్చినావురా? చాయ్ పాలా? మైత్రి,
ఏం తాగాలి?
ఎందుకురా మమ్మీ తాగిపియలే?
కాదు, స్కూల్కి నుంచి రాగానే కాబెడుతుంది.
నువ్వు పొద్దున తాగిరావు కానీ సాయంత్రం నువ్వు పోయేసరికి కాగబెట్టి పెడుతుందా? పొద్దున్నే తాగి రావాలి, ఓకేనా? ఎందుకు కాగబెట్టలే? పోంగానే అడుగు సాయంత్రం, మమ్మీ రోజు నేను స్కూల్కి పోయేటప్పుడు పాలైనా ఛాయ్ అయినా తాగిపోవాలి కదా, నువ్వు ఎందుకు వెయిట్ చేసి నాకు పోయలేదా అని అడుగు, ఓకేనా? తనీషు, నువ్వేం తాగేసి వచ్చావు?
పాలు.
సుధాంశు, నువ్వేం తాగినావు? తాగలే నువ్వు? ఎందుకు నాన్న? ఏం తాగలే?
మేడం గిట్టు.
ఏం తాగలే? సరే, నేను మమ్మీని అడుగుతుంది.
మేడం.
హరిచరణ్, రాయిత్య, నువ్వేం తాగినావు? నైతిక,
మేడం, మేడం,
ఇమాన్షు. ఇప్పుడు వేదాన్సి. జరుగురా మైత్రి, జరుగురా మైత్రి. నిలబడి నిలబడి. గుడ్. వేదాన్స్కి క్లాప్స్ కట్టండి, నిలబడ్డది. Good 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 good. Vedanshi good girl, నిలబడ్డదిరా. తనీష్ జరుగు నాన్న, నువ్వు ఒకసారి లేవు కట్టు కూర్చోపా. అంత ముందుకు రా అట్నే. మైత్రి నువ్వేమనకురా. వేదాన్సి ఇద్దా. అదే నువ్వు పాలు తాగినవా చాయ్ తాగినవురా? వేదా ఏం తాగి వచ్చినా? ఏం తాగలే? ఛాయా పాలా? ఏం తాగి వచ్చినావురా? తాగలే? మమ్మీ పోయలే? నీకు పోయలే మమ్మీ అంటావు? ఏం తాగి వచ్చినా? ఛాయా, పాలా, ఉప్మానా, ఇడ్లా, దోశ? ఓకే వేదాన్సి నిలబడరా, మళ్ళీ ఒకసారి నిలబడు. మైత్రి నువ్వే మనకు నిలబడని, నిలబడు నిలబడరా. పట్టుకోకు సుధాంశుని, పట్టుకోకు, ఎవరు పట్టుకోకుండా వేదాన్సిని నిలబడుతుంది. లేవు నాన్న. వేదాన్సి గుడ్ గర్ల్, నిలబడుతుంది.
ఏమంటుంది ఏమంటుంది?
నిలబడు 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 నిలబడవా ఒక్కసారి. అక్క ఎటు పోయిందిరా?
అక్క.
ఎటు పోయింది? ఆ? అటు పోయిందా? డాడీ ఎటు పోయిండు? ఆ? మమ్మీ ఎటు పోయిందిరా? ఎటు పోయిందా? నీకు చెప్పలే? ఎందుకనరా చెప్పలే?
ఉన్నారు.
అక్క ఎటు పోయింది?
అక్క.